ఎన్నాళ్ళు ఉండిన ఏల నీకీ ఘటము ఇమిడి నీకుండెనే జీవా. తనయులు బాంధవులు ఉన్నప్పటికైనా తోడెవ్వరే నీకు జీవా. ఎన్నాళ్ళు ఉండిన ఏల నీకీ ఘటము ఇమిడి నీకుండెనే జీవా. తనయులు బాంధవులు ఉన్నప్పటికైనా తోడెవ్వరే నీకు జీవా. గజిబిజిగాకుము కాలయముని బాధ కడతేరు బాటెరుగు జీవా. గజిబిజిగాకుము కాలయముని బాధ కడతేరు బాటెరుగు జీవా. నిజమైన శ్రీ గురు మంత్రంబు నెరిగయో నీతితో జపించు జీవా. నిజమైన శ్రీ గురు మంత్రంబు నెరిగయో నీతితో జపించు జీవా. ఎన్నాళ్ళు ఉండిన ఏల నీకీ ఘటము ఇమిడి నీకుండెనే జీవా. తనయులు బాంధవులు ఉన్నప్పటికైనా తోడెవ్వరే నీకు జీవా. తల్లిదండ్రులు భార్య కొడుకులున్నారని తలపోయకే మాయ జీవా. తల్లిదండ్రులు భార్య కొడుకులున్నారని తలపోయకే మాయ జీవా. కాలుడు కంఠమున పాశములేయగా కడతేర్చులేరైరి జీవా. కాలుడు కంఠమున పాశములేయగా కడతేర్చులేరైరి జీవా. ఎన్నాళ్ళు ఉండిన ఏల నీకీ ఘటము ఇమిడి నీకుండెనే జీవా. తనయులు బాంధవులు ఉన్నప్పటికైనా తోడెవ్వరే నీకు జీవా. ధనమెంత గల్గిన దాసుల జూసియు దాసోహమనుచుండు జీవా. ధనమెంత గల్గిన దాసుల జూసియు దాసోహమనుచుండు జీవా. దాన ధర్మము నీవు చేసినంతన వేగ తోడయ్యే నీకుండు జీవా. దాన ధర్మము నీవు చేసినంతన వేగ తోడయ్యే నీకుండు జీవా. ఎన్నాళ్ళు ఉండిన ఏల నీకీ ఘటము ఇమిడి నీకుండనే జీవా. తనయులు బాంధవులు ఉన్నప్పటికైనా తోడెవ్వరే నీకు జీవా. మూడారు బట్టియు మూత వేసుక నీవు మూలంబు నెరుగవే జీవా. మూడారు బట్టియు మూత వేసుక నీవు మూలంబు నెరుగవే జీవా. మిడత జ్యోతిని గాంచి మృంగబోయి మడిసె మర్మంబుగానవే జీవా. మిడత జ్యోతిని గాంచి మృంగబోయ మడిసె మర్మంబుగానవే జీవా. ఎన్నాళ్ళు ఉండిన ఏల నీకీ ఘటము ఇమిడి నీకుండనే జీవా. తనయులు బాంధవులు ఉన్నప్పటికైనా తోడెవ్వరే నీకు జీవా. ఎన్నాళ్ళు ఉండిన ఏల నీకీ ఘటము ఇమిడి నీకుండెనే జీవా. తనయులు బాంధవులు ఉన్నప్పటికైనా తోడెవ్వరే నీకు జీవా. తనయులు బాంధవులు ఉన్నప్పటికైనా తోడెవ్వరే నీకు జీవా.